వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం పక్కన ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ చౌరస్తా సుందరీకరణ పనులు గత నెల క్రితం ఎమ్మెల్యే ఆర్ది శ్రీనివాస్ భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు అయితే ఈ సుందరీకరణ విషయంలో మున్సిపల్ శాఖ రూపొందించిన డిజైన్ లో విగ్రహం ఒకవైపు మరియు గార్డెన్ ఒకవైపు ఉండడం వల్ల అంబేద్కర్ విగ్రహాన్ని అవమాన పరిచే విధంగా ఉన్న ఈ డిజైన్ ని రద్దు చేసి మరొక డిజైన్ రూపొందించి అంబేద్కర్ విగ్రహాన్ని సెంటర్ పాయింట్ లో ఏర్పాటు చేయాలని వేములవాడ నియోజకవర్గంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలు బహుజన ప్రజా సంఘాల నాయకులు మేధావులు ప్రతినిధులు ఈ యొక్క స్థలాన్ని సమీక్షించడం జరిగింది ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డిజైన్ రూపకల్పనలో డివిజన్ స్థాయి అంబేద్కర్ వాదుల అభిప్రాయం తీసుకుని మరొక డిజైన్ ఏర్పాటు చేసి అంబేద్కర్ విగ్రహాన్ని సెంటర్ పాయింట్ లో ఏర్పాటు చేస్తే భవిష్యత్తు తరాలకు ఆత్మ గౌరవాన్ని తీర్చిదిద్దడం వల్ల అవుతామని అన్నారు ప్రభుత్వీ ఆది శ్రీనివాస్ చొరవ తీసుకుని మరో డిజైన్ తో పనులు ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు కౌన్సిలర్లు దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు అంబేద్కర్ గారి దగ్గరగా ఆరుకున్న పార్క్ పార్టీ డెవలప్మెంట్ కింద దాదాపు నాలుగు వందల నలభై కూడా విగ్రహం ఏదైతే మొట్టమొదటి కూడా నేను చెప్తా ఉన్నా రోడ్డు మీద అంది మధ్యలో తీసుకొచ్చినట్టయితే నిజంగా కూడా ఒక భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అనే అందర్నాయుడు రాజ్యాంగానికి సంబంధించిన వ్యక్తి భారత రాజ్యాంగమే అనేది నడుస్తాం కేవలం ఒక వర్గానికి ఒక కులారో సంబంధించిన వ్యక్తి మరి ఆ అభిగ్రహం ఏదైతే ఉన్నదో మధ్యలో పెడతారా ట్వంటీ ఫైవ్ సిక్స్టీ పెట్టుకుంటారా ఇంత పెట్టుకుంటారా అనేది అంబేద్కర్ సంఘాన్ని నిర్ణయించాలి నేను మరొకసారి కూడా చెప్పుకున్నాను వాళ్ళ అభిప్రాయాల మేరకే జరగాలి మా అభిప్రాయం కూడా పార్టీ పరంగా ఉండాలి మధ్యలో పెట్టినైతే దానికి ఆయన గౌరవం ఇచ్చిన గౌరవం ఉంటుంది రోడ్డు మీద కాకుండా ఎడవ కాకుండా ఆ మధ్యలో మధ్యలో కాకుండా ట్వంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఒక డెబ్బై శాతం వెనుక తిరిగినట్టయితే ముందర ఓపెన్ ఫేస్ ఉంటుంది గార్డెనింగ్ కూడా బాగుంటుంది ఇక్కడ పెట్టే మనం ఏ హెచ్చరి చేసినా కేవలం మన గ్రామానికి సంబంధించినది యావత్ తెలంగాణకు సంబంధించినవి వచ్చే ప్రతి యాత్రికు కూడా ఒక ఓ పుట్టిన పాడుకున్నట్టయితే మనం ఆ మహనీయునికి సరైన గౌరవం ఇచ్చినట్టయితే కనుక ఆ వాళ్ళు ఇచ్చే ప్రతిపాదన నేతృత్వ ముందు పట్టుకోవాల్సిందే మనందరం కూడా కలిసి కూడా ఆ కార్యక్రమం దగ్గర నిర్వహించినట్టు కోరుతూ మరొక్కసారి కూడా రాజ్యాంగ స్ఫూర్తి కొనసాగిస్తూ రాజ్యాంగబద్ధంగా మనందరం ఉండాలని కూడా కోరుతాం మీ యొక్క మనోభావం అనుగుణంగా పరిచయాలు చెప్పి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి దీనికి వ్యతిరేకంగా దయచేసి ఎవరు కూడా మన గతంలో మరి గౌరవ శాసనసభ్యులు గారు ఈ యొక్క భూమి పూజ చేసినప్పుడు ఆయన దృష్టికి మేము తీసుకెళ్లడం జరిగింది మరి అప్పటి నుంచి ఈ యొక్క డిజైన్ని మార్చాలని చెప్పి అందరం కూడా మరి కట్టబద్ధంగా కోరుతూ ఉన్నాం మరి ఏదో మొండిగా కాకుండా ఈ యొక్క రాజ్యాంగ నిర్మాత ఆయన ఇచ్చిన స్ఫూర్తిని కొనసాగిస్తూ మరి ఏదైనా మా యొక్క అంబేద్కర్ గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఈ యొక్క మా హక్కులు కూడా విస్మరించినప్పుడు మేము ఆయనకు ఒక రెప్యుటేషన్ చేసే విధంగా ఇక్కడ ఒక జంక్షన్ అభివృద్ధి కావాలని చెప్పి మేమంతా కోరుతా ఉన్నాం దయచేసి దీన్ని ఏదో అంబేద్కర్ అంటే ఒక ఎస్సీలకు ఎస్టీలకో పరిమితం కాదు ఆయన సంపన్న వర్గాలకు నూరు జీవాలకు కూడా మరి హక్కులు ఇచ్చిన బహు ప్రపంచ మేధావి కాబట్టి మనం ఆయనను గౌరవించవలసిన బాధ్యత అందరిది ఉంది కాబట్టి దయచేసి ఈ యొక్క డిజైన్ని మార్చి ఈ యొక్క పనులు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ విగ్రహాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రాంతంలో ముఖ్యమంత్రి గారైన నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది సుమారుగా ఇటు విగ్రహాన్ని సుమారుగా ముప్పై సంవత్సరాల తర్వాత సుందరీకరణలో భాగంగా రూపొందించిన ఈ డిజైన్లో అంబేద్కర్ విగ్రహానికి మరియు గార్డెన్కు సంబంధం లేకుండా ఉండడం చాలా బాధాకరం ఇట్టి విగ్రహాన్ని అలా నిర్మించ ఆ డిజైన్ వలన నిర్మిస్తే జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించుకోవడంలో చాలా ఇబ్బందులు ఎదురవుతాయని భావిస్తూ ఈ విగ్రహం అనేది విములవడ నియోజకవర్గానికి కేంద్ర బిందువైన విములవడ పట్టణంలో ఉండడం వలన నియోజకవర్గ అంబేద్కర్ అభిమానుల ఆత్మగౌరవంగా భావిస్తూ ఇటు విగ్రహాన్ని సెంటర్ పాయింట్ లో ఏర్పాటు చేయాలని అఖిలపక్ష సంఘాలని సమీక్షించి ఏక అభిప్రాయ నిర్ణయంతో విగ్రహాన్ని గార్డెన్ సెంటర్ పాయింట్ లో ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నగారికి మరియు వివిధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున బహుజనసేన తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ పరిధిలో ఉన్న మరి ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాకుండా ఆయా దేశాల నుండి చూతను ఆయా రాష్ట్రాల నుంచి చూడు రాజరాహేశ్వర స్వామి దర్శనానికి వచ్చినప్పటికీ ఇక్కడ ఉన్నప్పుడు రోడ్లు అతి చిన్నగా ఉన్నదని చెప్పి రోడ్డు ఎడిర్పు కార్యక్రమంలో ఇటు పార్క్ నిర్మించడం జరుగుతుంది ఈ పార్క్ నిర్మించడంలో దీంట్లో వేరే ఏదో చేయాలని ఆలోచిస్తున్నట్టు మాకు ఒక మెసేజ్ ఉన్నది అదే కాకుండా మహానీయులు ఈ దేశానికి కాకుండా ప్రపంచ మేధావైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలోనే మరి ఆయన రాసిన రాజ్యాంగంలోనే ఇలా అవుతుందంటే ఇలా అది సినినా కావద్ది కావచ్చు బీసీలు కావచ్చు ఏ నాయకులైనా కర్రదేశ్వరంటో ఆయన రాసిన రాజ్యాంగంలోనే